హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. Welcome to Bindu vlogs. And ఈరోజు వ్లాగ్ అయితే ఒక ఫంక్షన్ వ్లాగ్ అనమాట. వీడియో మొత్తం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేసేసేయండి. అండ్ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫంక్షన్ వ్లాగ్ అయితే చెప్పాను కదా, ఫంక్షన్ ఏంటి అనుకుంటున్నారా? సుశాంత్ గాడిది గుండు ఫంక్షన్ అండి. మా సిస్టర్ వాళ్ళ కొడుకుది గుండు ఫంక్షన్. వాళ్ళ ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి. సో ఫస్ట్ గుండు అయితే అంటే పుట్టు వెంట్రుకలు అయితే కొండపైనే ఇవ్వాలన్నమాట. సో అందుకని చెప్పి వాళ్ళైతే ముందుగానే మంచి డేట్ అంతా కూడా ఫిక్స్ చేసేసుకున్నారు. డేట్ అయితే సాటర్డే వచ్చింది. అండ్ అలాగే ఫోర్త్ అనమాట, అక్టోబర్ ఫోర్త్ అయితే గుండు కొట్టారు వాడికి. అండ్ అలాగే ఆ సాటర్డేనే తిరువల్ శనివారాలు థర్డ్ వీక్ అండి. బ్రహ్మోత్సవాలు అయితే కంప్లీట్ అయిపోయిందండి అప్పటికి. కానీ రష్ అయితే ఉంటారు కదా, టూ త్రీ డేస్ అయింది కదా బ్రహ్మోత్సవాలు కంప్లీట్ అయ్యి కూడా. సో వాళ్ళైతే రూమ్స్ తీసుకోవాలని చెప్పి ముందుగానే వెళ్ళారనమాట. అంటే ఫ్రైడే నైటే మేము వెళ్తున్నాము. వాళ్ళైతే ఫ్రైడే ఆఫ్టర్నూనే పృథ్వీ పాపం బెంగళూరు నుంచి వచ్చి డైరెక్ట్ కొండకి వెళ్ళి రూమ్స్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు. అండ్ పృథ్వీ వాళ్ళ బాబాయి టీటీడీ ఎంప్లాయే. సో వాళ్ళకి రెఫరెన్స్ కొన్ని రూమ్స్ అయితే ఇస్తారు కదా, వాటి కోసం ట్రై చేస్తున్నారు. బట్ సాటర్డే కదండి, వీకెండ్ కదా, హెవీ రష్ అయితే ఉంటారు. అండ్ అలాగే తిరువల్ శనివారాలు థర్డ్ వీక్ అంటే కొండ పైన మామూలు జనాలు ఉండదండి. ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్ బుకింగ్సే కదా రూమ్స్ అంతా కూడా. సో డైరెక్ట్గా మనం వెళ్ళినా కూడా చాలాసేపు వెయిట్ చేయాలి. వాళ్ళు దాదాపు ఒక త్రీ అవర్స్ అయితే లైన్లో వెయిట్ చేసి అట్ లాస్ట్ అయితే రూమ్ అయితే తీసుకున్నారు. మేమైతే ఈవినింగ్ నుంచి వెయిట్ చేస్తున్నాం కొండకి ఏ టైంకి వెళ్ళాలి వెళ్ళాలి అని. లాస్ట్కి అయితే నైన్ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇంకా అప్పుడు టకటకా స్టార్ట్ అయిపోయి నెక్స్ట్ డేకి లగేజ్ అంతా తీసేసుకొని మేమైతే కొండకి వచ్చేసాము. ఎప్పుడు ఇంత నైట్ టైంలో కొండ ఎక్కలేదనమాట. సో చాలా బాగుంది కొండ ఆ టైంలో, చాలా ప్రశాంతంగా. అండ్ వెహికల్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి కదా, చాలా బాగా అనిపించింది. అండ్ అలాగే లైటింగ్స్ అంతా ఉంటుంది కదా, సో అలా చూసుకుంటూ అసలు ఎక్కినట్టే లేదండి కొండ. చాలా త్వరగా అయితే వచ్చేసాము. అండ్ ఇదంతా కూడా తిరుమల ఎంట్రన్స్ అనమాట. వాళ్ళైతే లొకేషన్ షేర్ చేసేసారు. సో అక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నారు. మేము ఇంకా అక్కడికి వెళ్తూ ఉన్నాము. అండ్ అలాగే హృతిక వాళ్ళ నానమ్మ, తాత అండ్ వాళ్ళ అత్తయ్య, వాళ్ళ పిన్ని వాళ్ళందరూ కూడా ఇంకొక కార్లో మా ముందైతే వెళ్తూ ఉన్నారు. ఇంకా మేము సపరేట్గా, వాళ్ళు సపరేట్గా వెళ్ళిపోయాము. అండ్ ప్రీతి అండ్ అలాగే పృథ్వీ, సుశాంత్ గారు ఆల్రెడీ కొండపైనే ఉన్నారనమాట. వెళ్ళిపోయి రూమ్ కోసం వెయిట్ చేస్తూ అలా ఉండిపోయారు అక్కడే. ఇంకా మేమైతే కొండకు వచ్చేసాము. ఇదంతా నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ త్వరగా లేచేసి రెడీ అయిపోయి ఇంకా సుశాంత్ గడికి గుండు కొట్టాలి కదా, ఇంకా కళ్యాణ కట్టకైతే రెడీ అయ్యి వెళ్తూ ఉన్నాము.
అండ్ ఇక్కడ రూమ్ అంతా కూడా ఇలా ఉంది. అండ్ ఏసీ కూడా ఉందన్నమాట ఈ రూమ్లో. అండ్ రూమ్ తీసుకున్న ప్లేస్ వచ్చి వికాస్ నిలయం అనమాట. ఇదైతే వరాహస్వామి గెస్ట్ హౌస్ ఆ రోడ్డు ఉంది కదా, సో అక్కడైతే వస్తుందండి. చాలా బాగుంది రూమ్ అంతా కూడా. అండ్ మాకైతే ఒక సపరేట్ రూమ్ తీసిచ్చారు. అండ్ వీళ్ళందరూ కూడా ఒక రూమ్లో అయితే ఉన్నారు. అండ్ ఇంకా అక్కడికి గుండు కొట్టడానికి కళ్యాణ కట్టకని వెళ్తూ ఉన్నాము. అండ్ ఆ రోజు ఫ్రైడే నైట్ అంతా వర్షం పడిందండి. అది కూడా మామూలు వర్షం కాదు, పిల్లలకే స్కూలే లీవ్ ఇచ్చేశారు, అంత పెద్ద వర్షం పడింది తిరుపతిలో. అండ్ అలాగే tirumalaలో కూడా పెద్ద వాన. అండ్ మేము కూడా ఇంకా గొడుగులు పెట్టేసుకొని అలా తడుచుకుంటూనే ఇంకా కళ్యాణ కట్టకి వెళ్ళాము. అండ్ సుశాంత్ గాడేమో ఇక్కడ నిద్రపోతూ ఉన్నాడు. అండ్ నిద్రపోతే ఇంకా మంచిది కదా, అంటే పిల్లలు గుండు కొట్టేటప్పుడు అల్లరి చాలా చేస్తారు కదండి, కొంతమంది భయపడిపోయి ఏడుస్తూ ఉంటారు. ఇలా అంతా అవ్వకుండా ఉండాలంటే నిద్రపోతూ ఉన్నప్పుడు కొట్టేయడం బెటర్. కానీ ఎలా అయినా లేచేస్తారు, ఎందుకంటే తలపైన వాటర్ అయితే పోసేస్తారు కదా, ఇంకా తడిపి గుండు కొట్టడం స్టార్ట్ చేస్తారు కదా. అండ్ వీడైతే అస్సలు ఏడుస్తాడేమో అనుకున్నాం, కానీ అస్సలు ఏడవలేదండి. ఇంకా ఆ గుండు కొట్టే అతన్ని చూసి నవ్వుకుంటూ స్మైల్ ఇస్తూ ఉన్నాడు. అందరినీ కూడా నిద్ర లేచి చూస్తున్నాడు, ఎవరెవరున్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి అని. వాడికి గుండు కొడుతూ ఉంటే బాగుంది, అంటే ఏదో ప్రశాంతంగా అనిపిస్తూ ఉన్నట్లుంది. సో బాగా ఎంజాయ్ చేశాడనమాట గుండు కొట్టించుకోవడాన్ని కూడా. లాస్ట్ హృతికాకి గుండు కొట్టినప్పుడు హృతిక మామూలు రచ్చ చేయలేదండి. వామ్మో, ఎగిరింది, గంతులేసింది, అస్సలు కంట్రోల్ చేయడానికి అవ్వలేదనమాట. ఇంకా లాస్ట్ వాళ్ళ అమ్మే కూర్చొని దానికి గుండు కొట్టాల్సిన సిచ్యువేషన్ వచ్చేసింది అనమాట. అంటే వాళ్ళ అమ్మ కూర్చొని గుండు కొడుతూ ఉంటే ఇంకా పట్టుకునింది దాన్ని. అలాంటిది హృతిక అలా చేస్తే వీడేమో రివర్స్. సో మోక్ష కూడా ఇంతేనండి. మోక్షకి కొంచెం లేట్గానే గుండు కొట్టాము, మనకైతే మునేశ్వరుడు. సో ఊర్లో గుండు కొట్టినప్పుడు మోక్ష కూడా సేమ్ అల్లరి, అంటే ఏడ్చి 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 గుండు కొట్టుకునింది. కానీ స్నేహ రివర్స్ అనమాట. స్నేహ కూడా ఇలా సుశాంత్ లాగే అస్సలు ఏడవలేదండి, అది కూడా కామ్గా గుండు కొట్టించుకునింది. సో సుశాంత్ స్నేహ సైలెంట్గా గుండు కొట్టించేసుకున్నారు. అండ్ తర్వాత ఇంకా రూమ్కి అయితే వచ్చేసి స్నానాలు అవి చేయించేసి వీడికి మళ్ళీ కొత్త డ్రెస్ అయితే వేసేసి వీడిని రెడీ చేసేసారు. నెక్స్ట్ ఇంకా కమ్మలు కుట్టించాలి కదా, అందుకని. మా సైడ్ గర్ల్ అయినా బాయ్ అయినా సరే ఫస్ట్ అయితే పుట్టు వెంట్రుకలు తీసిన వెంటనే రెండు చెవులకి కమ్మలు అయితే కుట్టిస్తారండి. అండ్ తర్వాత వాళ్ళ ఇష్టం, అంటే ఒక్క కమ్మ అలానే పెట్టేసుకోవచ్చు, లేదంటే బోత్ కూడా రిమూవ్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అయితే మా అమ్మ వాళ్ళు వరస పెట్టాలి కదా అండి గుండు కొట్టినప్పుడు, ఇంకా ఇలాగా తట్ట వరస అయితే పెడతారనమాట. సో అన్ని ఫ్రూట్స్ అండ్ అలాగే స్వీట్స్ వీళ్ళకి బట్టలు, ఈ నలుగురికి బట్టలు అనమాట. అంటే మా చెల్లెలకి అండ్ అలాగే పృథ్వీకి, హృతికాకి, సుశాంత్కి బట్టలు పెట్టాలి. స్వీట్స్, ఫ్రూట్స్, ఫ్లవర్స్ ఇలాగ ఎన్ని తట్టలు కావాలంటే అన్ని పెట్టుకోవచ్చండి. ఎవరి ఆర్థిక స్తోమతను బట్టి వాళ్ళైతే పెట్టేసుకోవచ్చు అనమాట. అండ్ వీళ్ళందరూ కూడా ఇక్కడ రెడీ అయిపోయి వెయిట్ చేస్తూ ఉన్నారు, అంటే కమ్మలు కుట్టించుకోవడానికి వెళ్ళడానికి. అండ్ గుండు కొట్టినప్పుడు అందరం అయితే వెళ్ళలేదండి, చాలామంది ఇక్కడే ఆగిపోవాల్సి వచ్చింది. వర్షం పడుతుంది ఒక పక్క. సో ఎవరికి టకటక రెడీ అయిపోయారో, ఎవరు రెడీ అయ్యారో వాళ్ళైతే వెళ్ళిపోయామన్నమాట. అండ్ ఇక్కడ మా అమ్మ మా నాన్న అయితే వీళ్ళకి ఇలాగ బట్టలు అయితే పెడుతూ ఉన్నారు. అండ్ తర్వాత ఇంకా అక్షంతలు అయితే వేసి ఆశీర్వదిస్తారనమాట. మీ సైడ్ కూడా సేమ్ ఇలానే చేస్తారా? మా సైడ్ అయితే సేమ్ ఇలానే చేస్తారండి. ఏ ఫంక్షన్ అయినా, అంటే ఇప్పుడు ఇలా గుండు ఫంక్షన్ అయినా, లేదంటే ఇంకా పెళ్ళి, ఎంగేజ్మెంట్, అలా ఏ ఫంక్షన్ అయినా సరే ఇలా పెట్టి బట్టలు పెట్టి ఇస్తారనమాట. అండ్ ఇదనమాట సంగతి. సో హృతిక చూసారా ఎలా చూస్తా ఉందో. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇవన్నీ రూమ్లోనే ఇలానే పెట్టేసి ఇంకా మేమైతే కమ్మలు కుట్టించాలి కదా, అమ్మ అయితే కమ్మలు కూడా పెట్టాలండి. సో అమ్మగారి ఇంటి నుంచి కమ్మలు అవి కూడా ఇవ్వాలి. అండ్ మాకు అన్న తమ్ముడు ఇలా ఎవరూ లేరు కదా, సో ఇంకా మా అమ్మ మా నాన్నే చేయాల్సి ఉంటుందన్నమాట ప్రతిదీ కూడా. సో ఇంకా స్టార్ట్ అవుతున్నాం అక్కడికి వెళ్ళడానికి. అండ్ అది కూడా మనము ఫ్లవర్ డెకరేషన్కి వెళ్ళున్నాం కదండి, నేను లాస్ట్ వీడియోలో షేర్ చేసున్నాను కదా, సేమ్ ప్లేస్లోనే పెళ్ళిళ్ళు అండ్ అలాగే అక్షరాభ్యాసం, కమ్మలు కుట్టించడం ఇవన్నీ కూడా అక్కడ జరుగుతూ ఉంటాయన్నమాట. అండ్ మోక్ష ఇలా కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకున్నారు. చాలా హడావిడిగా అయిపోయిందండి ఆ రోజు అంతా కూడా. మెయిన్ వర్షం పడితే ఇంకా ఏ ఫంక్షన్ అయినా అలా హడావిడిగా ఎలా అంటే అలా అయిపోతుంది కదా. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఆ రోజు ముహూర్తం బాగున్నట్టుంది. సో పెళ్ళిళ్ళు కూడా ఇద్దరు ముగ్గురికి అక్కడ జరుగుతూ ఉంది. అండ్ అలాగే ఇప్పుడు వీళ్ళు ఇంకా కమ్మలు కుట్టించడానికి టోకెన్ తీసుకోవాలి అక్కడ. సో తీసుకొని వెయిట్ చేస్తూ ఉన్నాము. అండ్ టూ త్రీ మెంబర్స్ అయితే ఉంటారండి, కుట్టిస్తూ ఉంటారు. సో ఏ ప్రాబ్లం లేదు, వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ ఒక ఫ్యూ సెకండ్స్లోనే అయిపోతుంది. అండ్ మినిమం అమౌంట్ ఏదో ఛార్జ్ చేస్తారు, సో అది మనము పే చేసేయాలి. తర్వాత ఇక్కడికి వెళ్ళి ఆ టోకెన్ చూపిస్తే వాళ్ళేమో కమ్మలు కుట్టేస్తారు. అండ్ ఇక్కడ చూసారా, అక్షరాభ్యాసం అయితే చేపిస్తూ ఉన్నారు ఎవరో. అండ్ ఇక్కడికి మనం వెళ్ళాలండి. ఇక్కడ కూర్చొని ఉన్నారు కదా లేడీ ఒక ఆవిడ, సో ఆవిడ దగ్గర సుశాంత్ గాడికి కమ్మలు కుట్టించాలన్నమాట. అండ్ పిల్లలకి మోక్షకైతే మునేశ్వరుడు కదా, మేము మా ఇంటి దేవుడు మునేశ్వరుడు కదా, మేము అక్కడే కుట్టించేసాం మోక్షకి. బట్ స్నేహకైతే గుండు మాత్రం కొట్టించేసుకొని వచ్చేసాము, చిన్నపిల్ల కదా ఎందుకు అంత త్వరగా అనేసి. మోక్షకి త్రీ ఇయర్స్కి గుండు కొట్టాము కాబట్టి లేట్గానే కాబట్టి ఇంకా అక్కడే కుట్టించాము. స్నేహకి మాత్రం కొండపైన కమ్మలు కుట్టించామండి. అండ్ మేమైతే ఇలా రెడీ అయ్యాము. అస్సలు ఎందుకు చెప్తారులేండి, స్నేహకి ఫీవర్ ఒక పక్క, సో చాలా ఫీవర్ ఉండింది దానికి. అండ్ అలాగే వర్షము, ఆ చలి, ఎందుకులేండి టెన్షన్ టెన్షన్గా అలా కమ్మలు అయితే కుట్టించేశారు. సుశాంత్ గాడు కమ్మలు కుట్టేటప్పుడు కూడా అంత ఎక్కువ అల్లరైతే ఏం చేయలేదండి. కొంచెం ఏడ్చాడు, నొప్పి అయితే ఉంటుంది కదా, చిన్న వాళ్ళు కదా, మనకి కుడితేనే కమ్మలు ఎలానో అనిపిస్తుంది కదా. సో కొంచెం ఏడ్చాడు. అండ్ ఆ తర్వాత అయితే కామ్ అయిపోయాడు. ఇంకా పూలదండ ముందు వేయడం మర్చిపోయారు, కమ్మలు కుట్టిన తర్వాత వేశారు. వీడి సైజ్ చూసి వీడికి చిన్ని పూలదండ అయితే ఆర్డర్ చేశారనమాట. అండ్ స్నేహ కూడా అస్సలు ఎడవలేదండి కమ్మలు కుట్టినప్పుడు, జస్ట్ అలా కాసేపు ఏడ్చింది అంతే, కామ్ అయిపోయింది. వీడు కూడా అంతే. సుశాంత్ స్నేహ ఒక టైపు, ఈ మోక్ష హృతిక ఒక టైప్ అనమాట. మామూలు అల్లరి చేయరు, ఆగిత్తం చేసేస్తారండి. సో అలా ఇక్కడ మను చూస్తున్నారా, సుశాంత్ గాడిని చూస్తూ ఉంది, కమ్మలు దండ వేసుకునేసరికి అలా చూస్తూ ఉంది. కాసేపు అయితే ఏడ్చేసి కామ్ అయిపోయాడు, ఆ పూలతో అలా ఆడుకుంటూ అలా ఉండిపోయాడు అనమాట. సో పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు కదండి. అండ్ ఇక్కడ అందరం కలిసి గ్రూప్ ఫోటో లాగా తీసేసుకున్నాము, గుర్తుగా మెమరీస్గా ఉంటుంది కదా అని. తర్వాత ఇంకా రూమ్కి వెళ్ళిపోయి డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాము. వాళ్ళు దర్శనానికి అయితే వెళ్ళిపోయారండి. ఓన్లీ ప్రీతి అండ్ పృథ్వీ మాత్రమే దర్శనానికి వెళ్ళారు, అంటే పిల్లలతో కలిపి. సుశాంత్కి వన్ ఇయర్ లోపే కదా, సో వాళ్ళకి దర్శనానికి పేరెంట్స్ అండ్ అలాగే వాళ్ళ సిబ్లింగ్స్ని అయితే అలో చేస్తారు. సో వాళ్ళైతే వెళ్ళిపోయారు, మేము ఇంకా రూమ్లో వెయిట్ చేస్తూ ఉన్నాము. అండ్ తర్వాత మేము తీసుకున్న రూమ్కి పక్కనే ఇలా ఎలిఫెంట్స్ అయితే కనిపిస్తాయంట. ఇవన్నీ బ్రహ్మోత్సవాలకి అలా తిరుగుతూ ఉంటాయి కదా, ఆ ఎలిఫెంట్సే. సో పిల్లలకి చూపిద్దామని అలా వచ్చాము. దగ్గర అండి, జస్ట్ ఒక టూ మినిట్స్ అలా వాక్ చేసాము అంతే, పక్కనే. సో ఎలిఫెంట్స్ చూసారా ఎన్ని స్కిడ్స్ చేస్తూ ఉందో, దానికి చైన్ వేసేసి కట్టి ఇక్కడ పెట్టున్నారు. అండ్ ఇక్కడ ఇవన్నీ కూడా దానికి మంచిగా ఫుడ్ అంతా పెడుతూ ఉన్నారు, అది తింటూ ఆడుకుంటూ ఉందండి. అండ్ ఇక్కడ ఒళ్ళు విరుచుకుంటూ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంది. సో ఎలిఫెంట్ కూడా జిమ్ చేస్తూ ఉంది చూసారా. సో ఎలిఫెంట్ కూడా డైట్ చేస్తోందేమో, కొంచెం కొంచెం తింటూ అలా ఎక్సర్సైజ్ అయితే చేస్తూ ఉంది. చాలా గమ్మత్తుగా ఉంటుంది కదా పిల్లలకి చూస్తూ ఇవన్నీ చేసేది చూస్తూ చాలా తమాషగా అనిపించింది. అండ్ అది చూసారా తన నెత్తి మీద అదే వేసుకుంటూ ఉంది, అంటే దానికి ఆకలి లేదేమో ఆడుకుంటూ అలా వేసుకుంటూ ఉంది. సో ఇలాంటివన్నీ చిన్న పిల్లలకి భలే నచ్చుతాయి కదా, అండ్ మనం కూడా ఎప్పుడు చూడం కదా. సో ఇలా చూస్తూ కాసేపు అయితే అక్కడ ఉన్నాము. ఇది ఇంకొక ఎలిఫెంట్ అనమాట. సో ఇది కూడా సేమ్ అలానే చేస్తా ఉందండి, అన్నీ ఎత్తి ఎత్తి పడేస్తుంది చూసారా. కొంచెం గట్టిగా ఉండేది మాత్రం ఎత్తుకొని తింటూ ఉంది, రిమైనింగ్ అంతా కూడా ఎత్తి పక్కన వేసేస్తూ ఉంది. ఎంత తెలివి కదా ఎలిఫెంట్కి అనిపించింది. అండ్ చాలా బలమైనది అండ్ అలాగే చాలా తెలివైంది కూడా కదా.
అండ్ పక్కనే ఆవుల షెడ్ అంతా కూడా ఉందండి. సో అవి కూడా ఉన్నాయి అటు సైడ్. అండ్ ఇక్కడ ఎంత బాగా తొండంతో తీసుకొని నోట్లోకి పెట్టుకొని అలా తింటూ ఉంది కదా ఎలిఫెంట్. అండ్ నామాలు చూసారా అండి, ఎంత చక్కగా వేసున్నారు కదా, చాలా బాగుంటుంది. అండ్ ఎలిఫెంట్కి ఇలా కరెక్ట్గా భలే పెడతారు కదా అండి, చాలా బాగా అనిపించింది నాకు కూడా చూసేసరికి. అండ్ ఇప్పుడు చాలామంది సెలబ్రిటీస్ కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారండి. రీసెంట్గా శ్రీముఖి కూడా వచ్చి ఉన్నింది. సో షేర్ చేసి ఉన్నింది ఇన్స్టాలో, మీరు ఎవరైనా చూసారా? అండ్ తర్వాత అయితే ఇక్కడ ఎలిఫెంట్స్ ఇలా తొండం పెట్టి ఇలా చేస్తూ ఉంది, ఆశీర్వదిస్తూ ఉంది. సో నాకైతే కొంచెం భయం వేసింది, ఈయనని వెళ్ళమంటే ఈయన వెళ్ళకుండా నన్ను పంపించాడు. మోక్షకు కూడా భయమే, కాకపోతే ఇంక నేను వెళ్ళాను కదా అట్లా వచ్చేసింది. కానీ ఏమంత వెయిట్ ఏమి లేదండి తొండం, చాలా ఊరికే అలా పెడుతుంది పాపం, అది మన మీద బరువు కూడా పెట్టట్లేదు. సో ఆశీర్వాదం అయితే తీసేసుకున్నామా, ఇంక అదంతా అయిపోయినాక ఇంకా రూమ్ అయితే వెకేట్ చేసేసి వాళ్ళు దర్శనం నుంచి వచ్చేసాక ఇంకా తినేసి మేమైతే ఇంకా కొండ దిగుతూ ఉన్నామండి. అప్పటికి టైం అయితే ఫోర్ ఏమో అయింది. సో ముందు రోజంతా కొంచెం అలసిపోయి ఉన్నాం కదా, సో చాలా బాడీ పెయిన్స్ లాగా ఒకలాగా అనిపించింది. అండ్ స్నేహాది ఒక టెన్షన్ అనమాట. అండ్ వర్షం అంతా పడింది కదండి, ఇక్కడంతా వాటర్ ఫ్లో అయితే ఉంది. కొండ వర్షం పడిన టైంలో చాలా బాగుంటుందండి. అండ్ అలాగే చాలా రిస్కీ కూడా, ఎందుకంటే ఆ రాళ్ళు అవి కూడా పడే ఛాన్సెస్ ఉంటుంది. సో హెవీ వర్షం పడినప్పుడు రాళ్ళు అప్పుడప్పుడు పడుతూనే ఉంటాయండి. సో ఇంకా కొండ అయితే దిగుతూ అలా వస్తూ ఉన్నాము. అండ్ మార్నింగ్ అయితే వర్షం ఉనింది కానీ తర్వాత మధ్యాహ్నానికి తగ్గిపోయింది. అండ్ ఇక్కడ చూసారా వాటర్ ఫ్లో ఎంత ఉంది కదా. అండ్ ఇలా అయితే జారుతూ ఆ వాటర్ అంతా కూడా కపిల్ తీర్థం దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. సో కపిల్ తీర్థంలో కూడా ఫుల్ వాటర్ అయితే ఉందండి ఇప్పుడు, చాలా బాగుంటుంది. బట్ పిల్లలతో కొంచెం రిస్కీ అనమాట. సో జారుతూ ఉంటుంది. అండ్ అలాగే అందరూ అక్కడే ఉంటారు గుంపుగా. సో కొంచెం రిస్కీ అనిపిస్తుంది. అండ్ ఫ్లో కూడా ఒక్కసారిగా వాటర్ తలపైన పడే లోపల కొంచెం హెడ్ఏక్ లాగా కూడా అనిపిస్తుందండి. కానీ చాలా బాగుంటుంది. పక్కన కొంచెం చిన్ని చిన్ని వాటర్తో ఆడుకుంటూ ఆ జలపాతాలతో ఆడుకుంటూ ఉంటే బాగుంటుంది. అండ్ తిరుపతి చూస్తున్నారా ఎంత బాగా కనిపిస్తుందో. సో నైట్ వ్యూ అయితే చూపించాను. అండ్ అలాగే ఇదైతే డే వ్యూ అనమాట. చాలా బాగుంటుందండి. ఎన్ని టెన్షన్స్ ఉన్నా సరే మనం ఒక్కసారి కొండ మీదకి అలా వచ్చి అలా దేవుణ్ణి చూసి అలా దిగేసామంటే ఆ టెన్షన్స్ అంతా కూడా పోతాయన్నమాట. చాలామందికి నమ్మకం అలాగా, ఏదైనా కష్టం ఉంటే కూడా దేవుణ్ణి మొక్కుకొని అవి ఆ కష్టాలన్నీ తీరిపోతే నడిచి కొండకొస్తాను స్వామి అని అలా మొక్కుకుంటూ ఉంటారు కదండి. సో ఎలాంటి టెన్షన్స్ ఉన్నా కూడా కొండకి వెళ్ళిపోయామంటే ఆ టెన్షన్స్ అన్నీ మర్చిపోయి ఒక టూ డేస్ అలా స్పెండ్ చేసి వస్తే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎవరైనా ఏదైనా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ బాధపడుతూ ఉంటే మాత్రం ఖచ్చితంగా తిరుమలకి వచ్చి ఒక టూ డేస్ స్పెండ్ చేసేసి వెళ్ళండి. మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి అని చెప్పను, కానీ కొంచెం ఆ టెన్షన్ నుంచి మైండ్ కొంచెం రిలీఫ్ ఉంటుంది అని అయితే చెప్పగలనండి. అండ్ ఇదంతా కూడా కిందకి వెళ్ళే దారి. సో అక్కడక్కడ అనిమల్స్ బొమ్మలు అయితే వేసి ఉంటారు. సో అప్పుడప్పుడు క్రాసింగ్ అవుతూ ఉంటాయి అంటారు, కానీ మ్యాక్సిమం ఏమీ కనిపించవండి. మేబీ నైట్ టైంలో టైగర్స్ అండ్ అలాగే వర్షం టైంలో పాములు అవి ఇలా కనిపిస్తాయి, కానీ రేర్ కేసెస్ అనమాట. సో అస్సలు భయపడాల్సిన, టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అండ్ డీర్స్ అయితే అక్కడక్కడ కనిపిస్తాయండి. అండ్ అలాగే sambar deers and normal deers అవన్నీ కనిపిస్తాయి. బట్ టైగర్ ఇవంతా మ్యాక్సిమం మాకైతే ఎప్పుడు కనిపించలేదు. మేబీ వీళ్ళు డ్రైవర్స్ ఎప్పుడు వెళ్తూనే ఉంటారు కదా, వాళ్ళకి కనిపించి ఉండొచ్చు. అండ్ నైట్ టైం అయితే కొంచెం లేట్ నైట్స్ అయితే మాత్రం కనిపిస్తాయి అనుకుంటాను. బట్ మాకైతే ఎప్పుడు కనిపించలేదు. ఇప్పుడు పులులు కూడా కొండపైన నుంచి వచ్చేసి తిరుపతిలోనే సెటిల్ అయిపోయినట్టున్నాయండి. తిరుపతిలోనే ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి ఇప్పుడు తిరుమలలో కన్నా కూడా. సో ఆ S V university side, Vedic university side అక్కడంతా కనిపిస్తుంది కదా. సో అవి కూడా కొండపై నుంచి అప్పుడప్పుడు తిరుపతికి విజిట్కి వచ్చి చూసుకుంటూ ఉంటాయో ఏమో మరి. సో ఇదంతా కూడా ఇంకా కొండ దిగేటప్పుడే మనకి కొండపైకి నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, సో అదంతా కూడా కనిపిస్తుంది. అండ్ మధ్యలో ఆంజనేయ స్వామి కనిపిస్తారు. అండ్ అలాగే ముందైతే డీర్ పార్క్ కూడా ఉండేదండి, ఇప్పుడు అది తీసేశారు కదా. లయన్స్ ఆ డీర్ పార్క్ వల్లే అండ్ లయన్స్ అండ్ టైగర్స్ అవి వస్తున్నాయి అని చెప్పి అదంతా కూడా తీసేశారు. అండ్ లయన్స్ అయితే ఎక్కువ కనిపిస్తాయో లేదో కానీ టైగర్స్ అయితే వస్తూ ఉంటాయి అంటారు. అండ్ లయన్స్ కూడా ఉంటాయో ఏమో మరి, అదైతే కరెక్ట్గా తెలీదండి. అండ్ ఇదంతా కూడా కిందకి దిగే దారి. అండ్ పక్కన కనిపిస్తుంది కదా, అదంతా కూడా భక్తులు నడుచుకుంటూ కొండకి వెళ్తారే వాళ్ళందరూ కూడా అటు సైడ్ నుంచి వస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ తిరుమలలో డౌన్ దిగేటప్పుడు కానీ అలానే కొండ ఎక్కేటప్పుడు కానీ వెహికల్స్ స్పీడ్గా వెళ్ళకూడదండి. చాలామంది మామూలు హైవేలో ఎంత స్పీడ్లో వస్తారో అలా స్పీడ్గా రావడం వల్ల చాలా వరకు ఇక్కడ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంది. సో కొండకి ఢీ కొట్టడము అలా జరుగుతూ ఉంది. సో ఇక్కడ చాలా కేర్ఫుల్గా ఉండాలి, స్పీడ్ అయితే కంట్రోల్లో ఉండాలండి, లేదంటే అలాంటి ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. అండ్ ఇక్కడ కనిపిస్తూ ఉన్నారా, జనాలు అయితే వెళ్తూ ఉన్నారు కదా. కొంతమంది కొండ దిగుతూ కూడా ఉన్నారండి. చాలా వరకు తక్కువే ఉంటారు కొండ దిగే వాళ్ళు, కొండ ఎక్కే వాళ్ళే ఎక్కువ ఉంటారు. అండ్ ఇక్కడ వాళ్ళైతే వాళ్ళకు ఒక ఫుట్పాత్ అయితే కట్టేశారు. అండ్ వాళ్ళు కూడా చాలా కేర్ఫుల్గా వెళ్తూ ఉండాలి రోడ్ సైడ్. పిల్లల్ని తీసుకెళ్లే వాళ్ళు ఇంకా చాలా కేర్ఫుల్గా ఉండాలండి. రోడ్లో వెహికల్స్ అవి వస్తూ ఉంటాయి. అండ్ పిల్లల్ని తీసుకెళ్లే వాళ్ళు త్వరగా అయితే క్లోజ్ చేసేస్తున్నారు కదా. మార్నింగ్ నుంచి ఒక టూ ఓ క్లాక్ దాకా ఉంటుంది. తర్వాత పిల్లల్ని అయితే అసలు అలో చేయట్లేదండి, స్ట్రిక్ట్గా ఉన్నారు. సో ఇక్కడ చూసారా వాటర్ ఫ్లో ఎంత ఉందో కదా, చాలా ఎక్కువ వాటర్ ఫ్లో అయితే వెళ్తూ ఉంది. వర్షం అలా పడిందండి. ఫ్రైడే నైట్ అంతా కూడా కంటిన్యూస్గా సాటర్డే దాకా వర్షం పడింది. తిరుపతిలో కూడా చాలా ప్లేసెస్ వాటర్ అంతా వచ్చేసి స్కూల్స్, కాలేజెస్ అంతా కూడా లీవ్ ఇచ్చేసారనమాట. సో సుశాంత్ గారి బర్త్డేకి పిల్లలందరికీ కూడా హాలిడే అనమాట.
నెక్స్ట్ ఇంకా tirumala నుంచి తిరుపతికి అయితే వచ్చేసాము. అప్పటికే టైం అయితే ఫైవ్ ఓ క్లాక్ అయితే అయిపోయిందండి, ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుంది. సో ఇంకా మోక్షకి అబాకస్ క్లాస్ ఉంది సాటర్డే కదా. ఇంకా ఎలాగో వచ్చేసాం కదా, మోక్ష కూడా మంచిగా పడుకొని రెస్ట్ తీసుకునే వచ్చింది కార్లో. ఇంకా అందుకని చెప్పి దాన్ని అయితే అబాకస్కి పంపించేసాము. ఇంకా తర్వాత అబాకస్ నుంచి వచ్చాక నా వల్ల అస్సలు ఓపికే లేదు. సో అందుకని చెప్పి ఈయన్ని ఇంకా ఇడ్లీ దోశ బయట తెచ్చేయమని చెప్పాను. ఇంకా తినేసి పడుకొని నెక్స్ట్ డే లేసామన్నమాట. ఇక్కడ మీరు చూస్తూ ఉండేదంతా కూడా అలిపిరి అనమాట. అండ్ ఇక్కడ కనిపిస్తున్నాడు కదా గరుత్మంతుడు అయితే కనిపించాడు కదా. ఇంతేనండి సుశాంత్ గాడి గుండు వ్లాగ్. ఎలా ఉంది? బాగుందా? నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అండ్ అలాగే నాతో ఏదైనా కమెంట్స్లో షేర్ చేసుకోవాలి అనుకుంటే కూడా ప్లీజ్ కమెంట్స్లో షేర్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో that నా ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీకైతే రీచ్ అయిపోతాయి. అండ్ మన ఛానల్లో kantara video అయితే ట్రెండింగ్లో ఉంది, మీరు కూడా చూడకపోతే చూసేసేయండి. Thanks for watching. Bye bye.